అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఇడ్లీ పిండితో రొట్టె ఎలా వేయాలో చూపిస్తున్నానండి. ఇడ్లీ పిండిలో సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పొయ్యి మీద బాండలు పెట్టుకొని బాండల్లో ఒక మూడు స్పూన్లమైన నూనె వేసుకోవాలండి. నూనె బాగా కాగిన తర్వాత ఇట్లా ఒక రెండు మూడు గెరిటెలు వేసుకొని బాగా నెరుపుకోవాలండి. మరీ అంత సన్నగా కాకుండా ఒకరు లావుగా ఉంటే చాలా బాగుంటుందండి రొట్టె. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ఇది సన్న మంట మీద కాల్చుకుంటే చాలా బాగుంటుందండి. మధ్యలో ఒకసారి చూసి ఇలా ఒక్క స్పూన్ మళ్ళీ నూనె వేసుకోవాలండి. మళ్ళీ మూత పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా తీసుకుంటూ చూడాలండి. కాలిందండి బాగా. ఇప్పుడు ఇలా తిప్పుకోవాలండి. చూడండి ఎంత చక్కగా కాలిందో. ఒక్క రెండు నిమిషాలు ఇటు ఉంచుకు వెనకైపు ఉంచుకుంటే వెంటనే కాలిపోతుందండి. వెనక వైపు కూడా బాగా కాలిందండి. ఇంకా రొట్టె రెడీ అయిపోయిందండి. ఇంకా పొయ్యి కింద ఆపేయచ్చండి. వేడి వేడి ఈ రొట్టెని పప్పుల చట్నీ, కారపొడి వేసుకొని కొద్ది నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి.